కట్టంగూరు మండలము పిట్టంపల్లి గ్రామ పంచాయతీ చౌగోని ప్రమీల సాయిల్ గారు పోటీ చేయడం జరిగింది. మేము గత 10 సంవత్సరాల నుంచి ఊరికి సేవ చేసినాము. మళ్ళీ ఇప్పుడు కూడా సేవ చేస్తాము. గతంలో సర్పంచ్ అయ్యి సీసీ రోడ్లు వేయించినాము, డ్రైనేజ్ చేయించినాము. ఇప్పుడు మొన్న కూడా మంత్రి గారి దగ్గరికి పోయి 17 లక్షల రూపాయలు నల్లగొండ నుంచి పిట్టంపల్లికి రోడ్డు మంజూరు కూడా చేయించడం జరిగింది. పనులు కూడా జరిగినాయి. మళ్ళీ మేము ప్రతి ఇంటికి పోయి ప్రతి ఒక్కరికి సేవ చేస్తాం. మరి మంత్రి గారి హామీతోటి మేము నిలబడ్డాము. ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా ఆదుకొని వాళ్ళ ఎమ్మటి ఊరిని డెవలప్మెంట్ కొరకు ఇంకా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కొన్ని కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. అన్నీ కూడా మంత్రి గారి హామీతోటి అన్ని పనులు చేసి మమ్మల్ని గెలిపించగలరని మనవి చేస్తాం. ప్రధానంగా మా ఊళ్ళో దృష్టికి వచ్చినాయి నల్లగొండ నుంచి పిట్టంపల్లి రోడ్డు మరియు పిట్టంపల్లి నుంచి ముత్యాలమ్మగూడెం రోడ్డు, ఈ డ్రైనేజీలు సీసీ రోడ్లు ఖచ్చితంగా చేయిస్తాం. నేను గత పోయిన సర్పంచ్గా చేసినాము. ఒకసారి ఊకుంటే ఊరికి కూడా తెలిసిపోద్దని చేసినాము. గతంలో ఉన్న సర్పంచ్ ఏమీ చేయలేదు, జీరో. మేము మంత్రి గారు ఎమ్మడిపడి 17 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాము. మళ్ళీ ముత్యాలమ్మ నుంచి పిట్టంపల్లికి 14 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాము. బిల్డింగ్ కట్టించినాము, గోపాలమిత్ర బిల్డింగ్ కట్టించినాము. మరి ఇప్పుడు బీసీ కమిటీలు కట్టించాలి. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక 30 ఇల్లు మంజూరు చేయించు. ఆరోగ్యశ్రీ కార్డులు పంచను. మరి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇప్పించను. అందరికీ అందుబాటులో ఉండి పనులు చేయిస్తాం. పింఛన్లు ఇంకా కొన్ని పింఛన్లు ఇప్పించే ఉన్నాయి, ఇంకా కొన్ని రేషన్ కార్డులు ఇప్పించే ఉన్నాయి, ఇంకా కొన్ని ఇల్లు కూడా ఇప్పించే ఉన్నాయి. అందరికీ ఇంటింటి తిరిగి సర్వే చేసి ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాం. ఇప్పుడు ఎప్పుడైనా గతంలో సింగిల్ విండో చైర్మన్ చేసినాం, సర్పంచ్ కూడా చేసినాం, 3 గ్రామ పంచాయతీల సర్పంచ్ కూడా చేసినాం. మా అనుభవంతో ఊరిని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసి గోపాలమిత్ర బిల్డింగ్ కట్టేయడం జరిగింది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఊర్లో అన్ని విధాలుగా కొన్ని బీసీ కమిటీలు కూడా లేదు, దాన్ని కూడా చేయించాలి. ఇప్పుడు పిట్టంపల్లి నుంచి ముత్యాలమ్మ రోడ్డు చేయించాలి. ఆల్రెడీ నల్లగొండ నుంచి పిట్టంపల్లికి 17 కోట్ల రూపాయలతోటి మంజూరు చేయించడం జరిగింది. పనులు కూడా జరుగుతుంది. దాన్ని మంత్రి గారు మా కృషితోటి అది మంత్రి గారు మంజూరు చేయించిండు. ఇవన్నీ మేము ఊరుకు పింఛన్లు కానీ, మరి ఆరోగ్యశ్రీ కార్డులు కానీ, లేబర్ కార్డులు కూడా కానీ, ప్రతి ఒక్కరికి అన్ని విధాల రేషన్ కార్డులు కానీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం. మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించాలని చెప్తుంది. ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి పనికి నువ్వే చేస్తావు, ప్రతి వ్యాపారం నువ్వే చేస్తావు, మిమ్మల్ని కాదని మేము వేరే దగ్గరికి పోలేము, పోయినా కూడా మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిందే. కాబట్టి మీకు ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తామని హామీ ఇస్తాం. మంత్రి గారి సహకారంతో అన్ని విధాలుగా ఊరిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో మేము అన్ని ఊరికి సేవ చేసి అందరూ ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీరైతేనే పని చేయగలుగుతారు. గత అనుభవంలో కూడా మీరే చేశారు కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తామని హామీ ఇస్తారు. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలని.